Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను రేషన్ బియ్యంతో అన్నం ఎలా వండాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ మల్లెపూల్లాగా తెల్లగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎలా వండాలో నేను ఎలా వండుతానో మీతో అయితే షేర్ చేస్తాను. ముద్దలు ముద్దలుగా లేకుండా చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఎలా చేయాలో చూపిస్తాను, రండి వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి పొడి పొడిలాడుతూ మల్లెపూలాగా ఎంత బాగుందో రేషన్ బియ్యంతో. చాలామందికి రేషన్ బియ్యంతో అన్నం వండడం చేత కాదు. ఈ విధంగా ఒకసారి వండండి, చాలా బాగా వస్తుంది.
చూడండి, ముందుగా అయితే నేను రేషన్ బియ్యాన్ని బాగా క్లీన్ చేసుకున్నాను. ఇందులో దుమ్ము, ఒడ్లు ఏమన్నా రాళ్ళు అవన్నీ ఉంటే అవన్నీ నీట్గా చేసేసుకోవాలి. చేసేసుకొని ఇలాంటి ఒక మందంగా ఉండే డేక్ష ఒకటి తీసుకోవాలి. ఇలాంటి వాటితో వండుకుంటేనే అన్నం బాగుంటుంది. స్టీల్ గిన్నెలో కనుక వేసామంటే అడుగు అంటేసి మాడిపోతుంది. నేనైతే ఇలాంటి వాటిలోనే వండుతాను అనమాట. ఇప్పుడు ఈ రేషన్ బియ్యాన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. నేను ఎసురు కూడా కాగబెట్టిన ఇలాగే కడిగి అయితే వండేసుకుంటాను. ఇప్పుడు మనం బాగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందాం. చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో కదా రైసు. ఇప్పుడైతే మనం బియ్య బియ్యాన్ని బాగా నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు బియ్యంలోకి వాటర్ వేసుకొని బాగా ఇలా నలుపుతూ కడుక్కోవాలి. చూడండి, ఆపేసుకొని ట్యాప్ని బాగా ఇలా నలుపుతూ, మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, బియ్యం అన్నీ విరిగిపోతాయి. విరిగిపోకుండా ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ రబ్ చేసుకుంటూ కడుక్కోవాలి. చూడండి వాటర్ అయితే ఎంత నల్లగా అయితే వచ్చాయి. ఈ విధంగా ఉంటాయి. రేషన్ బియ్యాన్ని మనం కడిగే దాంట్లోనే ఉంటుంది. బాగా ఇలా రబ్ చేస్తూ కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేద్దాం. చూడండి నీళ్ళు ఎట్టున్నాయి చూడండి, రైస్ కడిగిన నీళ్ళు. మనకి వాటరు తెల్లగా వచ్చే వరకు మూడు నాలుగు సార్లు అయినా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని ఫస్ట్ ఒకసారి కడిగేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసామంటే బియ్యం తెల్లగా చాలా బాగా వస్తుంది. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కల్లు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ కాదు. కల్లుప్పు వేసుకున్నామంటే మనం బాగా రబ్ చేసి కడిగేటప్పుడు బాగుంటుంది, స్మెల్ కూడా రాదు. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాం. నిమ్మరసం వేయడం వల్ల స్మెల్ రాకుండా మనకి బియ్యం బాగా తెల్లగా వస్తుంది, అన్నం కూడా బాగా తెల్లగా వస్తుంది. చూడండి, ఒక సగం చెక్క అయితే తీసుకున్నాను. మనకి ఎక్కువ కూడా అవసరం లేదు. ఎలా కనుక పిండుకున్నామంటే రేషన్ బియ్యం స్మెల్ అస్సలు లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మరసం వేసి ఉప్పు వేసి బాగా ఇలా రబ్ చేస్తూ రుద్దామనుకో మనకు ఉండే స్మెల్, ఆ బియ్యంలో ఉండే బ్లాక్ అంతా పోయి వైట్గా వచ్చేస్తుంది. బియ్యం తెల్లగా బాగా వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సార్లు ఇలా బాగా రబ్ చేసుకొని కడిగేసుకుందాం.
చూడండి, బాగా ఇలా రుద్దేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలైనా రుద్దుకోవాలి, అప్పుడే మనకి అన్నం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం వాటర్ పోసుకొని బాగా కడిగేసుకొని వంపేద్దాం. చూడండి, మళ్ళీ ఉప్పు నిమ్మరసం వేసి కడగడం వల్ల ఆ బియ్యంలో ఉండే బ్లాక్ అంతా పోయి మంచి నీట్గా వచ్చేస్తుంది. మనం ఎంత బాగా కడిగితే అన్నం అంత బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ అంతా వంపేసుకుందాము. వంపేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. నిమ్మరసం ఖచ్చితంగా వేయండి. వేసి నిమ్మరసం ఉప్పు వేసి కడగడం వల్లనే మనకి అన్నం మళ్ళీ పూలాగా తెల్లగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ వాటర్ కూడా వంపేద్దాం. ఇంకొక రెండు సార్లు కడిగేసి వాటర్ అంతా వంపేసుకొని వాటర్ పోసి పెట్టుకుందాం. చూడండి, వాటర్ అయితే ఈ విధంగా తెల్లగా రావాలి. అప్పటి వరకు కడుక్కోవాలి మనం. చూడు ఎంత బాగా వచ్చాయి బియ్యం అయితే తెల్లగా. నిమ్మరసం ఉప్పు వేయడం వల్ల స్మెల్ కూడా అస్సలు ఉండదు. ఇప్పుడైతే మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో దాంట్లో ఫోర్ వాటర్ అయితే పోయాలి. అప్పుడే మనకి అన్నం చివిడిపోకుండా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేనైతే చూడండి ఒక అర కేజీ బియ్యం అయితే తీసుకునింది. ఫుల్గా అయితే వాటర్ పోసేసాను. కొద్దిగా పెద్ద గిన్నెలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని మనం పొంగు వచ్చే వరకు అలాగే వదిలేద్దాం. మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తెచ్చొద్దాం. మధ్య మధ్యలో ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇంకా అయితే మనకు పొంగు రాలేదు. మళ్ళీ అయితే మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ మూత తెచ్చొద్దాము. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఈ పొంగు అంతా తీసేయాలి, నురగంతా తీసేయాలి మనము. అంతా తీసుకొని ఇంకొక గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి అంతా. చూడండి, అప్పుడు మనకు అన్నం స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. ఈ నురగంతా తీసేసుకుందాం. ఇలా పైన వచ్చే నురగంతా తీసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకి ఉడికిపోతుంది రేషన్ బియ్యం, తొందరగానే ఉడికిపోతుంది. ఒకసారి కలిపెట్టేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం మధ్యలో ఒక్కోసారి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉడికిందా లేదా అని. ఇంకొద్దిగా బియ్యంగా ఉందో కొద్దిగా ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడైతే ఒక్కొక్కసారి తీసి చూపిస్తాను అన్నం మనకి ఏ విధంగా ఉడకాలనో. చూడండి, ఇలా నలిపితే ఇలా కొద్దిగా మెత్తబడి కొద్దిగా పలుగ్గా ఉండాలి. వంచేసి మనం చెగబెట్టుకోవాలి. అన్నం చూడండి ఎంత తెల్లగా మల్లెపూలాగా ఎంత బాగుందో. మనం ఉప్పు నిమ్మరసం వేయడం వల్ల ఎంత బాగా వస్తుంది. బాగా పొడి పొడిలాడుతూ అన్నం చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా కింద నుంచి పైకి. ఇలా వస్తే మనకు ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అన్నం వంచేసుకుందాం. చూడండి, స్టవ్ కూడా కట్టేసాను. ఇప్పుడు ఇలాంటి మూత పెట్టేసేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని మనం వంచుకోవాలి. చూపిస్తాను. ఇక్కడ ఇంకో గిన్నె లాంటిది పెట్టుకొని ఇలా పట్టుకొని ఇలా వంచేసుకోవాలి. చూడండి, గింజ అంతా ఈ విధంగా వంపేసుకోవాలి.
అన్నీ మనకి గింజ అంతా వంచే వరకు వంగే వరకు ఉంచుకుందాం. చూడండి, గింజ అంతా ఈ విధంగా వంగితే సరిపోతుంది. ఇప్పుడు తీసి మనం స్టవ్ మీద పెట్టుకుందాం. అండి గింజ అన్నీ వంచి పెట్టేసుకునేవి తాగే వాళ్ళు అయితే తాగవచ్చు, లేకపోతే ఆవులకైనా పోసేసుకోవచ్చు. చూడండి, అన్నం అయితే వంచి పెట్టాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కాసేపు సెగబెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాలు కనుక ఉంచామనుకో ఇందులో ఉండే చెమ్మంతా పోతుంది. చూడండి, అన్నం అయితే ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఆవిరి మీద సెగబెట్టుకుందాం. గింజ అయితే మనకైతే ఒంటికి చాలా మంచిది. నైట్ అంతా ఉంచుకొని ఉదయాన్నే మనం అన్నము ఉంటుంది కదా, నైట్ అన్నము, ఆ నైట్ అన్నం వేసుకొని మనం కొద్దిగా ఊరగాయ వేసుకొని నిమ్మకాయ ఊరగాయ సద్దన్నం తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఇలాగే ఉంచుకొని అన్నంలో పోసుకొని సద్ది గింజలాగా తాగేస్తాము. మీకు ఇష్టం ఉంటే తాగండి, ఇవి కూడా మంచిదే ఒంటికి. ఒకసారి చూద్దాం. చూడండి, అన్నం కూడా బాగా అయితే మనకి ఆవిరి చేస్తుంది కదా. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసుకొని చూపిస్తాను అన్నం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, మల్లెపూల్లాగా తెల్లగా పొడి పొడిలాడుతూ. చూడండి, ఒక ప్లేట్లో అయితే వేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా వండండి. చూడండి, రేషన్ బియ్యం అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది మల్లెపూల్లాగా. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ట్రై చేయండి మీరు కూడా ఇదే విధంగా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. Bye, thank you for watching.